వాక్యం నుండి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. వైఫల్యం పొందిన చోట సఫలం కావాలంటే ఏం చేయాలి? ఇంకో మాటలో చెప్పాలంటే, where you fail, how to be successful in that. If you fallen in the same place, you should rise up. నువ్వు ఎక్కడ పడిపోయావో అక్కడే లేవాలి. పడిపోయిన దగ్గరే లేవాలి. మీరు ఇక్కడ పడిపోయి కిలోమీటర్ అవతల లేస్తారా? గట్టిగా చెప్పండి. ఎవరైనా ఒక వ్యక్తి పడిపోయిన దగ్గరే లేవాలా? ఇక్కడ పడిపోయి నాలుగు కిలోమీటర్ల అవతల లేస్తాడా? పడిపోయిన దగ్గరే లేవాలి. గుర్తుపెట్టుకోండి, దేవుని ప్రజలందరూ కూడా ఎక్కడైనా వైఫల్యం చెందేవా, విఫలుడు అయ్యావా, ఓటమి చెందేవా, ప్రార్థించు, దేవుడు నీకు విజయం ఇవ్వబోతున్నాడు. విశ్వాసం కలిగి ఉండు. ఏమంటే అలా పలకొచ్చా మనం దేవుని మాటలు? వాక్యానుసారమైన వాటిని పలకొచ్చు. Let the weak say I'm strong. ఏమన్నాడు? Let the weak say I'm strong. అంటే బలహీనుడు చెప్పాలట నేను బలవంతుడిని అన్నాడు. ఒకసారి గట్టిగా.
నేను బలవంతుడిని.
ఎవరు చెప్పాలి?
బలహీనుడు.
ఎవరైతే బలహీనంగా ఉన్నారో వాళ్ళు చెప్పాలట నేను బలవంతుడను. రోగి ఏమని చెప్పాలి? నేను ఆరోగ్యంగా ఆరోగ్యం పొందుకుంటాను, ఆరోగ్యవంతుడను.
హల్లెలూయా.
యోవేలు గ్రంథము మూడు పదే వచనంలో, Joel chapter three verse ten says, let the weak say I'm strong.
యోవేలు గ్రంథం మూడవ అధ్యాయము పదవచనంలో బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకునవలెను.
Let the weak say I am strong. Say that I'm strong in Christ.
నేను క్రీస్తునందు బలవంతుడను, బలాఢ్యుడను అనుకోవాలి.
Amen.
ఆమేన్.
మరి నువ్వు ఇప్పుడు బలహీనంగా ఉండొచ్చు, ఇబ్బందుల్లో ఉండొచ్చు, ఓడిపోయిన స్థితిలో ఉండొచ్చు, విఫలుడైన స్థితిలో ఉండొచ్చు, నువ్వు అనుకున్నట్టుగా నువ్వు లేకపోవచ్చు. కానీ నువ్వు ఇప్పుడు నమ్మాలి, పలకాలి. ఏమనంటే దేవుడు నాకు నన్ను స్థిరపరుస్తాడు, నన్ను బలపరుస్తాడు, నన్ను నిలబెడతాడు, నన్ను బాగు చేస్తాడు. ఆమేన్. జాషువా చాప్టర్ టూ అక్కడ ఏమనుందో చూద్దాం. రాహాబ్ the prostitute, ఆమె రక్షణలోకి రావడానికి, ఆమె అసలు పాపాత్మురాలు. She is a sinner. How can be saved? But she believed. Matthew chapter one, ఆమె రక్షణలోకి రాగలిగింది. రూత్, మరి ఇంకా అనేక మంది దేవుని బిడ్డలు రక్షణలో రావడానికి, యేసు ప్రభు వారి లోకంలో రావడానికి వాళ్ళు కూడా దేవుని మార్గంలోకి వచ్చి ప్రభు మార్గంలో జీవించడం జరిగింది. మరి పాపాత్ములు మారారా? మారారు. పాపిని పరిశుద్ధంగా మార్చే దేవుడు ఎవరు?
యేసు.
Yes, he changes. ఆయన మన బ్రతుకులను మార్చేవాడు. నీటిని ద్రాక్షరసంగా మార్చాడు. నీటిని ఎలా మార్చాడంట?
ద్రాక్షరసముగా.
పాపిని పరిశుద్ధులుగా మార్చాడు.
పరిశుద్ధులు.
The Lord Jesus, whom we serve, He turned water into wine.
మనం సేవిస్తున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన నీటిని ద్రాక్షరసముగా మార్చినవాడు.
The Lord Jesus, whom we serve, He is the one who changed the sinner into saint.
మనం సేవిస్తున్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు పాపిని పరిశుద్ధుడిగా చేయువాడు.
The Lord Jesus, whom we are serving, He changed the sick person into a healthy person.
మనం సేవిస్తున్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు రోగిని ఆరోగ్యవంతుడిగా చేయగలడు.
He can do anything.
ఆయన ఏదైనా చేయగలడు.
Hallelujah.
Hallelujah.
When you look at Luke chapter five verse five, it says that he, the man Simon was so much suffered throughout the night. He tried his level best. He failed in his life.
లూకా సువార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనం మనం చూసినప్పుడు అక్కడ సీమోను ఎంతో ప్రయాసపడినాడు, కానీ ఏ విధమైనటువంటి ఫలితాన్ని పొందుకోలేదు.
What he said, Master, we worked hard. We worked hard throughout the night.
అతడు అన్నాడు, ఏలినవాడ, రాత్రంతా మేము ప్రయాసపడితిమి,
We worked so much hard all night trying to catch fish.
మేము రాత్రంతా కూడా ప్రయాసపడి చేపలు పట్టడానికి ఎంతగానో ప్రయాసపడ్డాము,
But nothing we got it.
కానీ మాకేమీ దొరకలేదు.
Ah, our hard work was become vain.
మా ప్రయాస అంతా కూడా వ్యర్థముగా అయిపోయింది.
You may be trying like that so many things, so many days you are trying your hard work with all your efforts, but you get nothing in your hand.
నీవు కూడా అనేక దినాలుగా ఏదో ప్రయత్నాలు, ప్రయాసలు ఎంత ప్రయత్నించినప్పటికీ నీకేది కూడా దొరకలేని స్థితిలో నీవు ఉండవచ్చు.
If you failed in every area of your life,
నీ జీవితంలో ప్రతి విషయంలోనూ విఫలము చెంది ఉండవచ్చు.
if your situation is too bad,
నీ పరిస్థితి ఒకవేళ అది వ్యతిరేకంగా ఉన్నట్లయితే,
so many hurdles in, the, in your way,
నీ మార్గంలో ఎన్నో ఆటంకాలు ఉన్నాయి, ఎన్నో అడ్డంకులు,
so many ob- obstacles, your mind gives you so much worry.
నీ మనస్సు ఎంతో వేదన చింతలో ఉన్నది,
Your mi- mind will be depressed.
నీ యొక్క మనసంతా కూడా కృంగిపోయింది, అది నిరుత్సాహపడింది.
You'll be discouraged. You'll say, I tried my level best, I'm not getting success.
నేను నా ఎంతగానో ప్రయత్నించాను, అయినా నాకు విజయం దొరకలేదు, ఇక నేను విజయం సాధించనేమో.
I think I may not be successful. Don't allow your mind to think like that.
నీ మనస్సులో అటువంటి ఆలోచన రానివ్వకండి.
Immediately speak the word of God to your spirit.
వెంటనే నీ ఆత్మకు దేవుని వాక్యాన్ని పలకండి.
Take the word of God, the promises of God in the Bible, and apply into your life.
Bible గ్రంథం నుంచి దేవుని వాక్యాన్ని, వాగ్దానాన్ని తీసుకొని నీ జీవితంలో అన్వయించండి.
Claim the promises of God.
దేవుని వాగ్దానాలను నోటితో పలకండి.
Lord, you are going to supply all my needs.
ప్రభా, నీవు నా అక్కర్లన్నీ తీరుస్తావు తండ్రి, నేను నమ్ముచున్నాను తండ్రి.
I believe you, Father, Lord. So, to the, you know, Peter said, Master, we worked all night, very hard work, but we got nothing in our hands.
సీమోను పేతురు అంటున్నాడు, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు.
And then, but Jesus said, you now, now you cast your net.
అప్పుడు యేసు అన్నారు, ఇప్పుడు మీరు మీ వలలు వేయండి.
Then Peter said, Nevertheless, because of your word, I cast my net, but I have no faith because this is not the time to ca- catch the fish. This is not the time, this is not the place where we can catch the fish.
అయితే అప్పుడు పేతురు అంటూ ఉన్నాడు, నాకైతే నమ్మకం లేదు కానీ ఇప్పుడు చేపలు పట్టే సమయం కాదు, చేపలు పట్టే స్థలం కాదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
ఇప్పుడు నేను అడుగుతాను, పేతురు స్థితి ఎలా ఉంది? How is the condition of Peter? He was failed in his life.
పేతురు పరిస్థితి ఎలాగుందంటే తన జీవితంలో విఫలం చెంది ఉన్నాడు.
He was not a lazy man.
అతడు బద్ధకస్తుడు కాదు, కష్టపడి పనిచేసేవాడు.
He's a hard worker. All night without sleeping he's working.
రాత్రంతా నిద్ర లేకుండా ప్రయాసపడి పనిచేశాడు.
So much stress, so much efforts, skillful work, failed.
ఎంతో ఒత్తిడి ఉంది, ఎంతో ప్రయాస, చాలా చక్కని నేర్పరి, అయినా విఫలం చెందాడు.
Now he need help.
ఇప్పుడు అతనికి సహాయం కావాలి.
So he said, Lord Jesus, come into my boat.
అప్పుడు అంటున్నాడు, ప్రభు అయిన యేసు నా దోణిలోనికి, నా పడవలోనికి రండి అంటున్నాడు.
Before he tried all night without Jesus in his boat.
మరి అంతకుముందు రాత్రంతా కూడా తన పడవలో, నావలో యేసు లేకుండా ప్రయత్నించాడు.
Everywhere he failed.
అన్ని విషయాల్లో కూడా ఓడిపోయాడు.
Now who is in his boat?
ఇప్పుడు ఆయన పడవలోకి ఎవరు వచ్చారు?
When Jesus asked, Can I come into your boat? Jesus said, uh, Peter said, Yes, Lord, come in.
నీ నావలోకి, నీ పడవలోనికి నేను రావచ్చా అని యేసు ప్రభు అడిగినప్పుడు పేతురు అన్నాడు, రా ప్రభు, రమ్ము, రండి అని పిలిచాడు.
May I come in?
నేను లోపలికి రావచ్చా?
Jesus asked, May I come in?
యేసయ్య అడుగుతున్నారు, నేను రావచ్చునా?
What will you say?
అప్పుడు మీరేమంటారు?
No, Lord, I'm busy.
లేదు ప్రభా, నేను బిజీగా ఉన్నాను, నేను ఉద్యోగానికి వెళ్ళాలి, నేను డబ్బు సంపాదించాలి,
I have to go to a job. I have to earn money. I am so much busy with the social media.
Social మీడియాలో బిజీగా ఉన్నాను తండ్రి, నా ఫ్రెండ్స్ స్నేహితులతో మాట్లాడుతున్నాను, ప్రభా నీకు చోటు లేదు ఇక్కడ,
I am talking with my friends. You have no place, Lord. Only Sunday you come and go.
ఆదివారం మాత్రమే వచ్చి వెళ్ళిపో ప్రభా.
Some people say like that.
కొంతమంది అలాగంటారండి,
Lord, only Christmas time you come
ప్రభా క్రిస్మస్కి వస్తే చాలు, నువ్వు కేక్ తీసుకుని వెళ్ళిపో.
and have a cake and go. That is not the life, my brother and sister.
జీవితం అంటే అది కాదు సహోదరి సహోదరులారా.
We should walk with our Lord Jesus Christ throughout our lifetime, till we close our eyes,
మన ప్రభు అయిన యేసుక్రీస్తుతోనే మనం నడవాలి మన జీవితకాలం అంతా, పరలోకం చేరేంత వరకు,
till we reach heaven.
పరలోకం చేరేంత వరకు కూడా.
Now Jesus asked, Can I myself let in your boat?
నీ పడవలోనికి, నీ నావలోనికి నేను రావచ్చునా అని యేసు ప్రభు అడుగుతున్నారు.
Peter said, Lord, please come in.
పేతురు అన్నాడు, ప్రభు దయచేసి రండి తండ్రి,
Will you invite Jesus into your lifeboat?
నీ జీవిత నావలోనికి యేసుక్రీస్తుని మీరు ఆహ్వానిస్తారా?
Will you call Lord Jesus Christ into your, your house?
ప్రభు అయిన యేసుక్రీస్తుని మీ గృహంలోనికి మీరు ఆహ్వానిస్తారా?
Yes, something will happen to you.
ఆ విధంగా మీరు చేస్తే మీకు ఒక కార్యం, గొప్ప కార్యం జరుగుతుంది.
If Jesus, if you let Jesus into you, you will never be the same again.
యేసుక్రీస్తు నీలోనికి వస్తే నీవు ఇక మునుపున్నట్లుగా ఇక ఉండవు నీవు.
Look at the Peter's life was failed up, absolutely failed.
పేతురు జీవితం అప్పటి వరకు పూర్తిగా విఫలమైపోయింది.
Now Jesus entered his boat.
ఇప్పుడు యేసు ప్రభు వారు అతని పడవలోనికి ప్రవేశించారు.
Jesus said, Now cast your net.
ఇప్పుడు యేసయ్య అంటున్నారు, ఇప్పుడు మీ వలలను వేయండి.
And then he, he uh, Peter also said, Lord, I tried all night in the same river, with the same net, in the same boat, same fisher.
Man, nothing I got.
మరి పేతురు అన్నాడు, ప్రభువా, నేను రాత్రంతా ప్రయాసపడ్డాను, ఇదే పడవ, ఇదే వల, ఇదే చేపలు పట్టే జాలరి, ఎంత ప్రయత్నం, ఇదే స్థలంలో ప్రయత్నించాను, ఏమి కూడా మాకు దొరకలేదు.
But now you are in my boat, you said to cast my net.
కానీ ఇప్పుడు నీవు నా పడవలోనికి, నావలోనికి వచ్చావు, వల వేయమని చెబుతున్నావు.
Because of you, your word, I'm going to cast my net.
ప్రభు, నీ మాటను బట్టి, నీ మాట చొప్పున నేను ఇప్పుడు వల వేస్తున్నాను.
The same net, same fisherman, same boat, same river.
అదే వల, అదే చేపలు పట్టే జాలరి, అదే పడవ, అదే నది.
Can he, is there any chance to get?
ఇప్పుడు చేపలు దొరికే అవకాశం ఏమైనా ఉందంటారా?
రాత్ అంటే ఆగండి, రాత్రంతా ప్రయత్నం చేశారు, అవ్వలేదు. రాత్రంతా వల వేయడము లాగడం, వల వేయడము లాగడం, ఏమీ రాలేదు. నాచు తప్ప, పనికి మాలినవి తప్ప ఏ ఒక్క ఫిష్ కూడా పడలేదు. రాత్రంతా వల వేసి లాగిన తర్వాత చేతులన్నీ అలసిపోయి ఉంటాయి. ఆ టైంలో తెల్లవారి ప్రభు వచ్చి బోట్లోకి వచ్చి అంటాడు, పేతురు ఇప్పుడు వలై అన్నప్పుడు, ప్రభా రాత్రంతా ఇదే బోటు, ఇదే నావ, ఆ, ఇదే సముద్రమో సాగరమో, ఇదే రివర్లో నేను ఇక్కడే కదా వేశాను, నాకు రాత్రంతా పడిన చేప ఇప్పుడు పడుతుందా?
వల
తెల్లవారి టైం, తెల్లవారు అసలు పడే అవకాశం లేదు, అక్కడ ఛాన్స్ లేదు అని గట్టిగా.
ఛాన్స్ లేదు.
యేసయ్య నీకు సెలవిస్తే ఛాన్స్ లేని దగ్గర ఛాన్స్ దొరుకుతుంది. అది వీసానో, అది పిఆర్ఓ, గ్రీన్ కార్డో, లేకపోతే నీకు అవసరమైనటువంటి విదేశాలు వెళ్ళడానికో, మన దేశంలో ఉండడానికో, ప్రార్థించడానికో, మందిర పనికో, కుటుంబానికో ఎన్నో అవసరాలు నీ జీవితంలో ఉండొచ్చు. కానీ నీ బ్రతుకు నావలోకి యేసయ్యను రానిస్తే, ఆయన చిత్తానికి నువ్వు లోబడితే, ఆయన చిత్త ప్రకారం జీవించడానికి ఇష్టపడితే, ఆయన పేరే ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త. అయితే ఊరికే ఆశీర్వాదాలు, డబ్బు, లాభం కొరకు కాదు. నీ బ్రతుకులో నిజమైన సత్యాన్ని తెలుసుకొని యేసును వెంబడించాలని నిర్ణయించుకున్నప్పుడు, ఆయన తప్ప వేరే ఒక రక్షకుడు లేడని తెలుసుకున్నప్పుడు, ఆయన తప్ప వేరే దైవం లేదని తెలుసుకుని ప్రార్థించినప్పుడు, ఆయన నీ ముందు నడిపిస్తాడు, నీ బ్రతుకునామను నడిపిస్తాడు, గమ్యం చేరేదాకా నడిపిస్తాడు.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఎక్కడ విఫలమయ్యావో అక్కడ నువ్వు ఫలించబోతున్నావు. దేవుడు నిన్ను ఫలింపజేస్తాడు. Then Peter took the net and said, nevertheless, by your word I cast my net, O God.
పేతురు వలను తీసుకుని, అయినను నీ మాట చొప్పున వలలు నేను వేస్తున్నాను ప్రభు అని చెప్పి వేశాడు.
చదవండి. సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వేతునని ఆయనతో చెప్పెను. మరొకసారి రిపీట్ చేద్దామా?
సీమోను ఏలినవాడు,
అక్కడ నుండి, ఆహా, మీరు ఎక్కడి నుంచి చదవాలి? రాత్రంతా దగ్గర నుంచి చదవండి. రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వేస్తాను.
రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
ఇప్పుడు మీరేమనాలంటే, ప్రభువా చెప్పండి, ఇన్నాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేశాము కానీ ఫలించలేకపోయాం, సాధించలేకపోయాం.
ప్రభువా, ఇన్నాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేశాము కానీ ఫలించలేకపోయాం, సాధించలేకపోయాం.
కానీ నీ మాట చొప్పున ప్రార్థనలో గడిపి మేము ప్రయత్నిస్తుండగా మమ్మల్ని ఫలింపజేయి తండ్రి.
కానీ నీ మాట చొప్పున ప్రార్థనలో గడిపి ప్రయత్నిస్తుండగా మమ్మల్ని ఫలింపచేయి తండ్రి.
ఫలింపజేస్తాడు నమ్మకం ఉందా?
స్తోత్రం.
మరి ఎక్కడైతే విఫలుడయ్యాడో అక్కడే ప్రభు అంటాడు నెట్ వేయమన్నాడు. వేరే నదిలో వేయమన్నాడా?
లేదు,
పక్క చెరువులో వేద్దాం రమ్మన్నాడా? ఈ ఈ నదిలో పడవలే, ఈ సాగర్లో పడవు, ఈ యొక్క ప్రాంతంలో, ఈ యొక్క సాగరంలో, లేకపోతే ఈ ప్రాంతంలో నీకు వలలో పడవని నాకు తెలిసిపోయింది, వల మార్చు అన్నాడా?
అనలేదు.
వల మార్చమని లేదు, నది మార్చమని లేదు, బోటును మార్చమని లేదు, నావను మార్చమని లేదు. బ్రతుకు నావలోకి నన్ను రానిమ్మని అడిగాడు. యేసయ్య వచ్చిన తర్వాత అదే నావ, అదే వల, అదే ప్రాంతం, ఒక్క చేప పడని దగ్గర విస్తారమైన చేపలు పడ్డాయి. ఎక్కడ విఫలుడయ్యాడో అక్కడే ఫలించాడు. ఎక్కడ విఫలుడయ్యావో అక్కడే దేవుడు నిన్ను ఫలించబోతున్నాడు, ఫలింపజేయబోతున్నాడు. ఎక్కడ ఓటమో అక్కడే నీకు జయము కలుగునుగాక.
ఆమేన్.
ఎక్కడ విఫలమయ్యావో అక్కడే నువ్వు ఫలించుదువుగాక. చదువుదాం ఆ మాటలు స్క్రీన్లో. రాత్రంతయు ప్రయాసపడినా రాలేదు ప్రభు జయం. ఈ కీర్తన మనం పాడి పాడి ఉన్నాం. ఏంటిది? నడిపించడానవా? పాడదాం. రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయం.
శ్రమపడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెదకినను రాదాయను ప్రతిఫలము.
రహదాలు
రక్షించు నీ సిలువ రమణీయ లోతులలో, రతనాలను వెదకుటలో రాజిల్లు నా పడవ నడిపించు నా నావా.
మా కుటుంబాన్ని
రాలేదు ప్రభు జయము, రహదారులు వెదకినను రాదాయను ప్రతిఫలము. రక్షించు నీ సిలువ రమణీయ లోతులలో, రహదారులు వెదకుటలో రాజిల్లు నా పడవ నడిపించు నా నావా. నడి సంద్రమున దేవా,
దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ మా బ్రతుకు నావను నడిపించండి, నా కుటుంబ నావను నడిపించే యేసయ్యా అని ప్రార్థన చేయి. నా నావలో నీవు ఉండాలి యేసయ్యా, నీ సన్నిధి నాతో ఉండాలని.
ఆత్మార్పణ చేయకయే ఆశించితి నీ చెలిమి, అహమును ప్రేమించుచునే అరచితి ప్రభుని కలిమి.
ఆహా,
ఆశా నిరాశాయే ఆవేదనెదురాయే ఆధ్యాత్మిక లేమిగని అల్లాడిన వలలు నడిపించు నానావా.
మన బ్రతుకు నావ నడిపించే యేసయ్యను నీ నావలో, నీ కుటుంబంలో, నీ జీవితంలో ప్రభువుని నడిపించునుగాక.
ఆమేన్. ప్రభు మార్గము విడచితిని, ప్రార్థించుట మానితిని, ప్రభు వాక్యము వదలితిని, పరమార్థము మరచితిని. ప్రపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది బలహీనుడనై ఇప్పుడు పాటించు నీ మాట నడిపించు నానావా.
బలహీనుడు అయ్యావు, ఫలింపజేసే యేసయ్య చేయి గట్టిగా పట్టుకో. లోతైన జలములలో ఆయన స్వరం వినబడుతుంది. ఆయన వాక్య స్వరం ద్వారా నీవు లేపబడి వర్ధిల్లే రోజు రావాలి.
లోతైన జలములలో లోపల వినబడు స్వరమా, లోబడుటకు నేర్పించి లోపంబులు సవరించి లోనున్న ఈవులలో లోతైన నా బ్రతుకు లోపించని అర్పణగా లోకేశ చేయుమయా నడిపించు నానావా.
అంత్య దినాలలో సంఘాలన్నీ ఉజ్జింపబడిలాగున ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను దర్శించండి. మా బ్రతుకులాంలో మీరుండి నడిపించండి. మీ కృపలతో నింపుము నాయన.
ప్రభు యేసుని శిష్యుడనై ప్రభు ప్రేమలో పాదుకొని ప్రకటింతును లోకములో పరిశుద్ధుని ప్రేమ కదా. పరమాత్మ ప్రోక్షణతో పరిపూర్ణ సమర్పణతో ప్రాణంబును ప్రభు కొరకు ప్రాణార్పణము చేయు నడిపించు నానావా. నడి సంద్రమున దేవా నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నానావా.
చేతులెత్తి చప్పట్లు కొడుతూ పాడతాం.
నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నా నావా.
Amen, amen.
Amen.
Shall we pray?
ప్రార్థన చేసుకుందాం.
Look unto God.
దేవుని వైపు చూడండి.
Father, wherever I fail, let me get success in that place.
తండ్రి, నేను ఎక్కడైతే ఓటమి చెందానో ఆ స్థలములోనే నాకు జయము దయచేయండి.
I remember, Lord, you are going to give me success.
నీవు నాకు విజయం ఇస్తావని నేను తెలుసుకున్నాను తండ్రి.
Let me never boast about myself, Lord.
నన్ను బట్టి నేను ఎన్నడూ అతిశయించను.
Let me trust in God.
నేను దేవుని యందు నమ్మిక ఉంచుతాను.
Oh Lord, my God, increase my faith in you.
ప్రభా, నీ యందు నాకున్న విశ్వాసాన్ని ఇంకా అధికముగా పెంచండి.
Teach me to listen to God's word more and more.
దేవుని వాక్యమును ఇంకా అధికముగా వినుటకు నాకు నేర్పించండి ప్రభా.
Yes, Lord, when you step into the Peter's boat, there was an unsuccessful man became a successful.
ప్రభా, నువ్వు పేతురు యొక్క పడవలోనికి అడుగు పెట్టినప్పుడు మరి ఇదిగో తండ్రి, విఫలమైనటువంటి వ్యక్తి అక్కడ గొప్ప జయమును పొందుకున్నాడు.
He was failed in his life. He put all his effort, but he failed.
ప్రభా ఎంతో ప్రయాసపడ్డాడు, అయినప్పటికీ ఓటమి చెంది ఉన్నాడు తండ్రి.
Till now we have seen the life of Peter.
ఇప్పటి వరకు పేతురు జీవితాన్ని మేము చూసాము.
Hard work he has done.
ఎంతో కష్టపడి ప్రయాసపడ్డాడు.
He put all his efforts, but still he was failed.
తన కష్టాన్నంతటినీ పెట్టాడు, అయినా విఫలము చెందాడు.
But once you let, Lord, once you enter into his boat,
కానీ తన పడవలోనికి, నావలోనికి నీవు అడుగు పెట్టిన తర్వాత, నీవు తన జీవితంలో అడుగు పెట్టిన తర్వాత
when you step into his life, Lord my God, you said something and Peter obeyed and he's seen a wonderful success.
ప్రభా, నీవు మాట పలకగా పేతురు నీ మాటకు లోబడినప్పుడు అద్భుతమైనటువంటి విజయమును సొంతం చేసుకున్నాడు.
Everybody cry out, Lord, step into my boat, Father Lord.
అందరూ కూడా మొరపెట్టండి, ప్రభా నా నావలోనికి అడుగు పెట్టు ప్రభా, నా గృహంలోనికి అడుగు పెట్టండి తండ్రి.
Step into my house, O God. I want the God's intervention in my life,
నా జీవితంలోనికి దేవుడు ప్రవేశించాలని కోరుతున్నాను.
the divine intervention in my spiritual life.
నా ఆత్మీయ జీవితానికి దైవికమైన జోక్యము కలగాలి.
I want to see great things happening in my life.
నా జీవితంలో గొప్ప కార్యములు జరగడం నేను చూడాలి.
I want to glorify you.
నిన్ను మహిమపరచాలి తండ్రి.
Wherever I go, I want to witness about Jesus.
నేను ఎక్కడికి వెళ్ళినా యేసుకు సాక్షిగా నేను ఉంటాను తండ్రి.
Father, give me grace.
కృపను దయచేయము, విశ్వాసం అనుగ్రహించుము ప్రభా.
Give me faith. Let me stand till the end of my life.
నా జీవితాంతము వరకు నిలకడగా నిలబడి కృప దయచేయండి
What may come, what may go, but let me stand still in Christ.
ప్రభా. ఏది వచ్చినా ఏది వెళ్ళిపోయినా నేను క్రీస్తులో స్థిరముగా నిలబడతాను తండ్రి.
Maybe struggles or problems or sufferings, let me stand for Jesus.
ఎన్ని శ్రమలు, ఎన్ని ఇబ్బందులు, ఆటంకాలు ఎదురైనా దేవుని కొరకు నేను నిలబడతాను
Or in insult or any kind of sufferings, let me face it in Jesus' name.
ప్రభు. అవమానములు, నిందలు ఎదురైనా నేను యేసునామములో నన్ను ఎదుర్కొని నిలబడతాను తండ్రి.
I know you are going to give me success.
నీవు నాకు గొప్ప విజయం ఇస్తావు అని నమ్ముచున్నాను.
When you are in my lifeboat,
నీవు నా జీవిత నావలో ఉంటే నేను సురక్షితంగా ఉంటాను.
I am safe, Lord. When you are with me, I You will establish me.
నీవు నాకు తోడుగా ఉంటే నీవు నన్ను స్థిరపరుస్తావు.
Thank you, my Lord.
దేవా నీకు స్తోత్ర, Yesayya స్తోత్రాలు.
Thank you, Jesus. I want your grace.
నీ కృప మాకు కావాలి, నీ కనికరం మాకు కావాలి.
I want your mercy. Lord, give me more grace, Father God.
ప్రభా అధిక కృపను మాకు దయచేయండి.
Come on, lift up your hands and ask more grace.
అందరూ చేతులు పైకెత్తి దేవా అధికమైన కృపను అనుగ్రహించమని అడగండి.
Oh Lord, lead me to grace to the next grace, Lord my God.
ప్రభా మరి కృప నుండి అధిక కృపలోనికి నడిపించండి.
From glory to next glory, O Lord.
ప్రభా మహిమ నుండి అధిక మహిమలోనికి నడిపించండి.
From strength to next strength, O God.
ప్రభా బలము నుండి ఇంకా అధిక బలములోనికి నడిపించండి.
Oh Lord, I want to see success after success for your glory, for your glory of heaven.
ప్రభా నీ మహిమ కొరకు, పరలోక మహిమ కొరకు విజయం వెంబడి జయం వెంబడి జయం మాకు దయచేయండి.
Teach us to seek you first the kingdom of God in our lives.
మా జీవితాల్లో మొదటి దేవుని రాజ్యాన్ని వెతుకుటకు నేర్పించండి.
Father, we pray for every child, every parent, all over the world, even single parents.
ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, తల్లిదండ్రుల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా ప్రభా మరి ఒక తల్లిని తండ్రిని కోల్పోయిన వారు కానీ ప్రభా వారిని జ్ఞాపకం చేసుకోండి.
Remember them, Lord my God. Those who are in loneliness, those who are disappointed, I pray for them this morning.
ఒంటరిగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. నిరాశలో ఉన్నవారు ఈ ఉదయకాలంలో ప్రార్థిస్తున్నాను, వారు వారిని బలపరచండి తండ్రి.
Strengthen them, Master. Raise them up, Lord my God.
ప్రభా వారిని లేవనెత్తండి తండ్రి.
Stretch forth your hand and pull them out from the struggles, O Lord.
ప్రభా నీ హస్తమును చాపి వారు నా సమస్యల్లోంచి పైకి లేవనెత్తండి ప్రభా.
Those who are sinking in debts and lot of problems and financial problems.
ప్రభా అప్పులలోను ఆర్థిక సమస్యల్లో మునిగిపోతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి.
Those who are sinking in the disease and sicknesses.
వ్యాధులు బాధలలో మునిగిపోతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి.
Oh Lord, stretch forth your hands and raise them up from the sinking sea, Lord.
ప్రభా నీ హస్తమును చాపి వారిని సమస్యల పైకి లేవనెత్తమని అడుగుచున్నాం ప్రభా.
Give them a new strength, Father God,
నూతన బలం వారికి దయచేయండి తండ్రి.
to mount up our wings, to fly higher, to glorify God Almighty.
ప్రభా మా రెక్కలు చాపి పైకి ఉన్నతముగా ఎరిగి ఎగిరి నిన్ను మహిమపరిచేటువంటి శక్తి మాకు దయచేయండి.
Renew our strength, Father God.
మా బలమును నూతన పరచము తండ్రి.
Come on, everybody say, Lord, renew my strength, O God.
అందరూ అడుగుదాం, ప్రభా మా బలమును నూతన పరచండి తండ్రి.
Renew my strength, Father God.
ప్రభా మా బలము నూతన బలముగా మార్చండి తండ్రి.
Renew my spiritual life.
నా ఆత్మీయ జీవితాన్ని నూతన పరచండి.
Renew my prayer life.
నా ప్రార్థనా జీవితాన్ని నూతన పరచండి.
Renew my everything that my spiritual life, O God.
ప్రభా నా ఆత్మీయ జీవితమును సమస్తములో కూడా నూతన పరచము ప్రభా.
Let me walk with the Holy Spirit.
పరిశుద్ధాత్మతో నేను నడుస్తాను తండ్రి.
In Jesus' mighty name we pray.
యేసు ఉన్నత నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి.
Amen.
Amen, Amen.
Amen.